ఇంకా మనకి ఇంకా కంటిన్యూషన్లో చెప్పాలి అని అంటే మనకి చాలామందికి తెలిసిన పర్సనే అన్నమాట. దువ్వాడ మాధురి గారు అంటే అప్పట్లో చాలా గొడవలు కూడా జరిగాయి అన్నమాట. తన పర్సనల్ ఇష్యూస్ తోటి కూడా తనది ఏంటిది ఆకాశంలో ఆశల హరివిల్లు పాటతోటి తను ఎంట్రీ ఇచ్చేసింది. తనది ఏవి కూడా చూపించేశారు. ఏవీలో మనకి దువ్వాడ శ్రీనివాస్ గారు కూడా వాళ్ళిద్దరిది ఒక సాంగ్ అనేది ఉంటుంది. ఇక్కడ ఏంటి అని అంటే మనకి తను ఏ విధంగా చిన్నప్పుడు మ్యారేజ్ అయింది, తనకు ముగ్గురు అమ్మాయిలు, మళ్ళీ తను శ్రీనివాస్ తోటి ఎన్ని ఇయర్స్ నుండి బాండ్లో ఉన్నారు. సో వాళ్ళు పిల్లలను చూసుకోవడం అదంతా వాళ్ళు చెప్తూ ఉంటారు. తర్వాత నాగార్జున గారు చెప్తారు అన్నట్టు సౌత్లో ఉన్న బిగ్ బాస్ హోస్ట్స్ అందరూ ఒక్కొక్క స్టోన్ ఇచ్చారు, అది నాకు ఇప్పుడే తెలిసింది ఆ విషయము, మా వాళ్ళు నాకు ఇప్పుడే చెప్పారని చెప్పేసి చెప్తారన్నట్టు. సో మనకి ఏంటని అంటే సుదీప్ అది ఫస్ట్ వస్తుంది. తను వచ్చినప్పుడు తను గోల్డ్ బజర్ పవర్ అని అంటే ఇస్తారు. తను చేసి తనకి కంగ్రాట్స్ చెప్తారు, ఆల్ the best చెప్తారు వచ్చినందుకు. మళ్ళీ ఇంకా నాగార్జున గారి గురించి కూడా చెప్తారన్నట్టు. సో గోల్డెన్ బజర్ పవర్ అనేది మాధురి గారికి ఇస్తారు. ఏంటి అని అంటే elimination రద్దు చేయొచ్చు దీనితోటి అని చెప్పేసి ఇస్తారు. సో దాన్ని తీసుకొని వెళ్ళేసి లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళేసి అక్కడ షీల్డ్లో పెడుతుంది. అక్కడ తను తెలిసిన పర్సన్ అంటే నాకు తెలిసి రీతు అండ్ ఇమాన్యుయల్ ఇద్దరే. రీతు తెలిసి కొంచెం పక్కకు జరిగేసింది. మా మేబీ భరణి గారికి కూడా తెలుసు కావచ్చు, ఇమాన్యుయల్కి అయితే తెలుసు, తెలిసినట్టుగానే మాట్లాడాడు అనమాట. సో వస్తూ వస్తూనే పటకలాగా అనిపించింది. ఎందుకు అని అంటే అక్కడ శ్రీజకి ఫస్టే కౌంటర్ ఇచ్చేసింది అనమాట. మాధుర్యా మాధవియా అని అంటే నా పేరు తెలియదా, ఓవర్ స్మార్ట్ అనుకుంటా తనను మాట్లాడుతుంది పాపం, తెలియకపోతే తెలియదని తెలుసుకోవడంలో తప్పేముందని చెప్పేసి శ్రీజ అంటుంది. సో అందరికీ అంటే మాధురి మాధవి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళు ఉంటారు, దాని ఏముంది కానీ మనకి తనుజ అడుగుతుంది ఇమాన్యుయల్ని, వస్తూ వస్తున్న పటకలాగా మాట్లాడేసింది, తను చాలా డేంజర్ పర్సన్, కోపిష్టలాగా ఉంది అదేనంటే నాకేం తెలియదు అని చెప్పేసి ఇమాన్యుయల్ చాలా చక్కగా ఎస్కేప్ అయ్యాడు. తన గురించి తెలియదంటూ ఎవరూ లేరు కదా అంటే చాలా కాంట్రవర్సీస్ ఉండే తన గురించి కూడా. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి ఏంటి అని అంటే నిఖిల్ నాయర్. నిఖిల్ నాయర్ వచ్చేసి మనకి ఓజీలో ఫైర్ రుధిరం అనుకుంటా సాంగ్ ఉంటుంది కదా, దాంతో ఎంట్రీ ఇచ్చేసాడు. తనకి వచ్చేసి మోహన్ లాల్ గారు వస్తారనమాట. మోహన్ లాల్ గారు ఆల్ the best చెప్తారు. తను కూడా నాగార్జున గారితో మాట్లాడతాడు. మనకు తెలిసిందే కదా మోహన్ లాల్ గారు ఈ మధ్యకాలంలో మనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చింది అని చెప్పేసి నాగార్జున గారు చెప్తారు. తనకు వచ్చేసి ఏంటంటే పింక్ స్టోన్ ఇచ్చారు. పింక్ స్టోన్ ఏంటి అంటే క్యాప్టెన్సీ కంటెండర్గా పవర్ అనేది ఉంటుంది.
దాంతో తనకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తను కంటెండర్గా డైరెక్ట్ అయిపోవచ్చు అన్నట్టు. చిన్న టాస్క్ ఇచ్చారు తనకి. ఆ టాస్క్లో ఫెయిల్ అయిపోయాడు లేండి, కన్విన్స్ చేయలేకపోయాడు. ప్రస్తుతము మనకి సోల్జర్ కళ్యాణ్ ఉన్నాడు కదా, పవన్ కళ్యాణ్. సో తను చేతుకున్నటువంటి క్యాప్టెన్సీ బ్యాండ్ తీసేసి స్టోర్ రూమ్లో పెట్టాలి, నేనే క్యాప్టెన్ అన్నట్టుగా తనకి కన్విన్స్ చేసేయాలి అని చెప్పేసి అన్నట్టుగా చెప్పాడు. తను లోపలికి వెళ్ళేసి షీల్డ్కి పెట్టేస్తాడు. షీల్డ్కి స్టోన్ అనేది పెట్టేస్తాడు. పెట్టేసి దాని గురించి చెప్పాలి అని అంటే, సో తను ఎవరికి చెప్పాడు, నాకు కూడా బిగ్ బాస్ గారు అనౌన్స్ చేయలేదు, ఎందుకంత తొందర అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. ఇంకా ఇక్కడ వచ్చేసి మిగతా డేమ్స్ పర్సన్స్కి టాస్క్ ఇస్తారు. నిఖిల్ నాయర్ అండ్ దువ్వాడ మాధురి గారితో సంచాలకులు అన్నట్టు. కింద పడిపోకుండా పట్టుకోవడం అనేది అది మనకి చాలా మంది చాలా వీడియోస్లో పెడుతూ ఉంటారు కదా, స్టిక్స్ అనేది కింద పడిపోకుండా ఒకరు వదిలేసినప్పుడు ఒకరు దాన్ని క్యాచ్ చేయాలి. సో ఇక్కడ వచ్చేసి సుమన్ శెట్టి గారు అవుట్ అయిపోతారు, రీతు సేవ్ అవుతుంది. లాస్ట్కి వచ్చేసి ఇద్దరు తగ్గడం వలన షీజా అనేది కింద పడిపోతుంది పాపం, రీతు అనేది సేవ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చేసి ఆయిషా. ఈ ఆయిషా వచ్చేసి అండి మనకి స్టార్ మాలోనే ఒక సీరియల్ వచ్చింది. నైట్ 10 or 10:30కి ఆ సీరియల్ వస్తుండే. తను కొంచెం ఆ సీరియల్లో హీరో క్యారెక్టర్కి కొంచెం నెగిటివ్ అన్నట్టుగా ఉంటుండే. కిరక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో కూడా వచ్చింది ఆ టైంలో. మనకి ఎప్పుడు అని అంటే సీజన్ 8 or 7లోనూ వచ్చింది. అప్పుడు అంటే దానికన్నా ముందు కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ సీజన్ 1లోనే వచ్చింది. సారీ, మొన్న అయిపోయింది సీజన్ 2 కదా, సీజన్ 2లోనూ సీజన్ 1లోనూ వచ్చిందండి కొద్ది రోజులు. సో తను వచ్చేసి అబ్బచా అబ్బచా సాంగ్ తోటి ఎంట్రీ ఇచ్చేసింది అనమాట. ఓవర్ ఎగ్జైటింగ్గా అనిపించింది. తను ఆల్రెడీ అక్కడ ఏమంటారు తమిళ బిగ్ బాస్లో 65 డేస్ ఉన్నదంట. కొంచెం ఐడియా అనేది ఉంటుంది తనకి, ఏ విధంగా ఉండాలి, ఎలా ఆడాలి, ఏంటి అనేది. తనకు వచ్చేసి పి విజయ్ సేతుపతి మాట్లాడతారన్న పవర్ ఇస్తారు తనకి. ఏంటంటే గ్రీన్ స్టోన్ ఇస్తారన్నట్టు. ఆ గ్రీన్ స్టోన్ ఏంటి అని అంటే నామినేషన్ టైంలో యూజ్ చేయొచ్చు, మొత్తానికి నామినేషన్ని రద్దు చేయొచ్చు. సో అదేంటి ఏంటి అని చెప్పేసి మనకి బిగ్ బాస్ చెప్తారు ఆ టైంలో అని చెప్పేసి చెప్తారు. టాస్క్ ఇస్తారు ఒకటి, 6 బ్రోకెన్ హార్ట్స్ ఉంటాయి. మనము ఇష్టపడ్డప్పుడు మనకు హార్ట్ అనేది ఏ విధంగా బ్రేక్ అయిపోయింది దాన్ని స్టిక్ చేయాలన్నట్టు, ఏ రీజన్ ఏంటనే చెప్పుకుంటూ తను 3 పెట్టేసింది తన పర్సనల్గా అన్నట్టుగా చెప్పేసుకుంటూ, ఇంకొకటి ఫుల్ హార్ట్ ఇచ్చేసి లోపల బాయ్స్ ఉన్నారు, నీకు ఎవరికి నచ్చితే వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి చెప్తారు. తను వచ్చేసి చాలా తెలివిగా ఇమాన్యుయల్కి ఇచ్చింది. సో ఇమాన్యుయల్ ఏంటి అంటే ఆల్రౌండర్. ఎంత నిజంగా ఏమంటారు మనము ఎంత తొందరగా పైకి ఎదిగితే అంత త్వరగానే కిందకి వచ్చేస్తామని అంటారు కదా, ఎక్కడో అక్కడ దెబ్బ కొడుతుంది ఇమాన్యుయల్కి, చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇక్కడ వచ్చేసి ఈమెకి ఇచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సెలబ్రిటీస్ని పిలుస్తారండి. సెలబ్రిటీస్ ఏంటి అని అంటే మనకి Pradeep and Mamitha Dude movie promotion కోసం అని చెప్పేసి శరత్ కుమార్ కూడా వస్తారు.
నెక్స్ట్ వచ్చేసి గౌరవ్ గుప్తా. గౌరవ్ గుప్తా లుకుమా లుకు లుకుమా సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ తోటి ఎంట్రీ ఇచ్చేసాడు. బిగ్ బాస్లో ప్లస్ ఇన్ పవర్, నువ్వు హౌస్లో ఎక్కడ తప్పు చేస్తే అక్కడ యూజ్ చేయొచ్చు అని చెప్పేసి చెప్తారన్నట్టు. 50 పుషప్స్ చేయమంటారు, 50 పుషప్స్ చేస్తాడు. కొంచెం నర్వస్గా ఫీల్ అయ్యాడు అబ్బాయి వచ్చేసి. తను వచ్చేసి కన్నడ అదర్ లాంగ్వేజెస్లో చేస్తాడు కానీ తెలుగు మొత్తానికి అర్థం చేసుకుంటాడట కానీ మొత్తానికి రాదు అంట. సో ఇంట్లో ఉన్న వాళ్ళని అందరినీ కొంచెం తెలుగు నేర్పించమని చెప్తారు అన్నట్టు. ఆయిషా అండ్ గౌరవ్ వచ్చేసి సంచాలకులుగా ఉంటారు. ఒక టాస్క్ చెప్తారు. ఆ టాస్క్ 2 రౌండ్స్ ఉంటుంది. దానికి వచ్చేసి వాళ్ళిద్దరు సంచాలకులు. అక్కడ 10 ఐటమ్స్ ఇస్తారు, బీకర్ ఇచ్చారు. అందులో ఎవరిదైతే ఆ ఐటమ్స్ తోటి ఎక్కువ లెవెల్ ఉంటుందో దాన్ని అని చెప్పేసి. నిజంగా అండి శ్రీజ తుత్తరపాటుతనము తొందరపాటుతనం అనేది అక్కడ అస్సలు యూజ్ చేయకపోతే శ్రీజ సేవ్ అవుతుండే నిజంగా. సో ఏమంటారు మనం, తను ఏం చేసింది అని అంటే లాస్ట్కు ఐటమ్స్ మన డీమన్ పవన్ చాలా తెలివిగా మనం ఏమంటారు స్పాంజ్ క్యూబ్స్ అనేది ఒకదానిపైన ఒకటి పెట్టేసి హైట్ పెంచాడు బీకర్లో లెవెల్ అని. శ్రీజ వచ్చేసి వేసింది, కాకపోతే దాన్ని లోపలికి ఒత్తేసింది అనమాట. లోపలికి ఒత్తేసరికి తనదే కొంచెం హైట్ ఉంటూ ఉండే పవన్ కంటే, తను మంచిగా సేఫ్ జోన్లో ఉంటుండే. ఏమంటారు మనకి ఆ టైం అలాగా ఉంటుంది, ఆలోచించలేము, ఇంకా మనం ఎక్స్పెక్ట్ చేయలేము అన్నట్టుగా ఉంటుంది కదా, ఆ విధంగా జరిపింది. అక్కడ వచ్చేసి సుమన్ శెట్టి అవుట్ అయిపోయారు. డీమన్ పవన్ అండ్ రీతుకి మధ్యలో మళ్ళీ డేంజర్ జోన్లో ఉన్నారు కాబట్టి సెకండ్ రౌండ్ ఉంటుంది. వీళ్ళు వచ్చేసి రింగ్స్ వేస్తూ ఉండాలి. ఆ రింగ్స్ని క్యాచ్ చేసేసి బోర్డుకి హుక్స్ ఉంటాయి. ఎన్ని రింగ్స్ అయితే హుక్కి అటాచ్ అయ్యి తగిలి ఉంటాయో సో వాళ్ళు విన్నర్స్ అని చెప్పేసి చెప్తారు. ఫస్ట్ సుమన్ మన ఏమంటారు శ్రీజ అండ్ డీమన్ ఇద్దరికి మన ఏమంటారు అక్కడ demon save, sorry demon save అయిపోయాడు. కరెక్ట్ చెప్పింది. సో డీమన్ది 4 ఉన్నాయి, 2 ఏమంటారు 4 ఉన్నాయి. శ్రీజ వచ్చేసి 3 ఉన్నాయన్నమాట. శ్రీజ అండ్ సుమన్ ఇద్దరు డేంజర్ జోన్లో ఉన్నారు. ఇద్దరికి మధ్యలో అందరినీ వైల్డ్ కార్డ్స్ ఎంట్రీస్ అయితే ఎవరు వచ్చారో 6 మెంబర్స్ వాళ్ళని గార్డెన్ ఏరియాకి రమ్మంటారు. హీలియం బెలూన్స్ అనేది ఒక స్టిక్కు ఉంటాయి. సో ఎవరికి అనర్హులు అని చెప్పేసి చెప్పుకుంటూ హీలియం బెలూన్ అనేది కట్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ వచ్చేసి మనకేమంటారు సుమన్ శెట్టికి వచ్చేసి సాయి శ్రీనివాస్ గౌరవి ఇద్దరు సుమన్ శెట్టిని అనర్హులు అని చెప్తారు. శ్రీజాన్ వచ్చేసి ఆయిష, మాధురి, నిఖిల్, రమ్య వీళ్ళు నలుగురు చెప్తారన్నమాట. సో ఎక్కువ ఓట్స్ అనేవి ఏంటి అని అంటే కాన్ఫిడెంట్గా ఆడుతుంది ఒకటి. మళ్ళీ ఏమంటారు మాధురి ఏమని చెప్తుంది అంటే ఏమంటారు కొంచెం పొగరుగా మాట్లాడినట్టుగా అనిపించింది, రాగానే ఆపోజిట్గా మాట్లాడినట్టు అనిపించింది, కేర్ చేయలేదు అన్నట్టుగా అనిపించింది అన్నట్టుగా మాట్లాడుతుంది అన్నట్టు. సో అక్కడ వచ్చేసి అన్ఎక్స్పెక్టెడ్ అన్నట్టు. తను కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండదు elimination లో. ఎందుకని అంటే తను చాలా బాగా ఆడుతుంది గేమ్స్, చాలా బాగా మాట్లాడుతుంది పాయింట్ టు పాయింట్. సుమన్ పోతారు అనుకుంటారు అక్కడ ఉన్న వాళ్ళైనా ఎవరైనా కానీ, శ్రీజాని అయితే ఎక్స్పెక్ట్ చేయరు. శ్రీజ ఎలిమినేట్ అయిపోయింది. తనని స్టేజ్ పైకి రమ్మని చెప్తారు. ఇంకా సెండ్ ఆఫ్ అనేది జరుగుతుంది. ఇంకా వచ్చేసి అక్కడ ఏంటని అంటే శ్రీజ అది మనకి ఇది చెప్పలేనటువంటి వీడియో కాబట్టి తను బయటకు వచ్చింది కాబట్టి తనది ఏవి అనేది తయారు చేయలేదు టీం వాళ్ళని చెప్పేసి చెప్తారు. అది నిజమా అబద్ధమా అయితే తెలీదు. మన ఏమంటారు అంతా ఉండి పాపం అంత కనీసం తన ఏవి కూడా లేదు. ఒక ఫీలింగ్ అనేది అయితే ఉంటుంది. మన ఇన్ని రోజులు ఆడేసి ఇంత కష్టపడి ఒక హోప్ అనేది పెట్టుకొని వెళ్ళేసింది. తనకు వచ్చేసి ఏంటని అంటే ఏమంటారు మన ఫ్రెండ్స్, మన ఏమంటారు జెన్యున్ పర్సన్ ఎవరు, మిగతాది ఎవరు అని చెప్పేసి అక్కడ కొన్ని టాపిక్స్ ఇచ్చారట, కొటేషన్స్ లాగా ఏమంటారు మన కొన్ని ఇచ్చారు. Friend, trust, enemy, real, fake, weak, strong. తను వచ్చేసి ఫ్రెండ్గా వచ్చేసి డీమన్ పవన్ని పెడుతుంది, ట్రస్ట్ వచ్చేసి సోల్జర్ పవన్ని పెడుతుంది, ఎనిమీ వచ్చేసి భరణి, రియల్ వచ్చేసి సంజన, వీక్ వచ్చేసి సుమన్, ఫేక్ వచ్చేసి దివ్య, స్ట్రాంగ్ వచ్చేసి ఇమ్ము. సో రీతు, తనుజ, రాము వీళ్ళందరూ వచ్చేసి గుడ్డాన్ని పెట్టేస్తుంది అన్నమాట. పాపం శ్రీజ నిజంగా శ్రీజ వెళ్ళిపోవడం అయితే నాకు నచ్చలేదు. చెప్పలేము, సీక్రెట్ రూమ్లో కూడా ఉంటారు. తన అది మనకేమంటారు బస్సులో చూస్తే తెలుస్తుంది తను ఉందా లేదు అని అంటే రియల్కి ఎలిమినేట్ అయిపోయిందా ఏంటా అని చెప్పేసి. ఇది అండి. ఇంకా సెకండ్ చాప్టర్ అనేది స్టార్ట్ అయిపోయింది. చూడాలి ఇంకా ఏ విధంగా ఉంటుంది, ముందటికంటే ఎక్కువగా ఉంటుంది, కొత్త వాళ్ళు వచ్చారు కదా అని చెప్పేసి అన్నట్టుగా ఉంటుంది. అది మాత్రం నిజమే. ఎందుకు అని అంటే వాళ్ళు 1 మంత్ దాకా బయట చూసేసి వచ్చేసి ఇప్పుడు ఎవరు ఏంటనేది తెలీదు. సీరియల్ యాక్టర్స్ అంటే ఓకే అండి, వాళ్ళు ఈ గౌరవ్ కానివ్వండి, మన నిఖిల్ నాయర్ కానివ్వండి, వీళ్ళు అంతగా చూసుంటారో చూసుంటారో తెలియదు కానీ రమ్య మాధురి వీళ్ళకైతే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. బాయ్.